చేయూత సంస్థల ద్వారా నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలు పలువురికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు.
కాకినాడలో స్థానిక అంబేద్కర్ భవన్లో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవ కార్యక్రమం సంస్థ అధ్యక్షుడు మొండి రవికుమార్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసంశెట్టి సుభాష్ హాజరవగా విశిష్ట అతిథులుగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, మాజీ M L C Ashok Babu, A P J A C chairman Alapati విద్యాసాగర్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కరోనా సమయంలో ఎంతో మందికి చేయూత సంస్థ అండగా నిలిచిందన్నారు. సేవ చేయాలనే భావం ప్రతి ఒక్కరిలోని ఉండాలన్నారు. ఆపదలో ఉన్నవారికి అండగా ఉన్న చేయూత సంస్థ ఒక దేవాలయం లాంటిదన్నారు. అనంతరం సంస్థ అధ్యక్షుడు ఎం రవికుమార్ మాట్లాడుతూ తమ సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Ashok Babu, D C C B chairman Tummala Babu, T D P నాయకులు కటకంశెట్టి బాబీ, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేయడం జరిగింది. చేయూత అనే ఒక సంస్థ ద్వారా గవర్నమెంట్ ఎంప్లాయీసే వాళ్ళ సొంత జీతాల్లోంచి కాంట్రిబ్యూషన్ చేస్తూ ఎంతోమందికి ఉపయోగపడేలాగా చిన్నారి వైద్యం కోసం కానివ్వండి, విద్య కోసం కానివ్వండి, ఆర్గన్ డొనేషన్ అని, లేకపోతే పర్యావరణం కోసం కానివ్వండి, లేకపోతే ఉచిత భోజనాలని పన్నెండు విభాగాల్లో వీళ్ళందరూ కూడా సొసైటీకి ఉపయోగపడేలాగా వీళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా అభినందనీయం. సో దీంతోపాటు ఈరోజు ఈ పార్టిసిపేట్ చేయడంతో పాటు నేను చేసింది ఏంటంటే ఎంపీ ల్యాడ్స్ ద్వారా నిజంగా సమాజానికి ఉపయోగపడే ఇలాంటి ఒక సంస్థకి ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇవ్వటం, అలాగే నా సొంత జీతం నుంచి కూడా every year one lakh rupee నేను ఈ సంస్థకి ఇద్దామని వాళ్ళందరి ముందు మాట ఇచ్చాను. సో డెఫినెట్లీ ఈ రెండే కాకుండా నిజంగా ఇలాంటి స్వచ్ఛమైన సంస్థలకి, ప్రజలకు ఉపయోగపడే సంస్థలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటాను అండ్ సహాయపూర్వకంగా ఉంటానని చెప్పి తెలియజేయడం జరిగింది. అండ్ నిజంగా ఒక మంచి మంచి సాటిస్ఫాక్షన్ ఒక ప్రోగ్రామ్ని ఈ రోజులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
అవుతుంది ఈ చేయూత సంస్థ పరిచయం అయ్యి. అయితే ఆ రోజునే నేను చెప్పాను, ఒక అవుట్లైన్ చెప్పగానే చేయూత అనేది, చేయూత సంస్థ అనేది ఒక దేవాలయం, అందులో సభ్యులందరూ కూడా దేవుళ్ళు, అలాగే పూజారులు అవి. అయితే దగ్గర కొద్దీ కొన్ని అనేక ఆసక్తికర విషయాలు ఈ సంస్థ గురించి తెలుసుకుంటా వచ్చాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ అనేది అమలు చేయడం జరిగింది. మరి ఆ పీ ఫోర్ని ఎనిమిది సంవత్సరాల క్రితమే మరి రవి ఒక మంచి ఆశయంతో, గొప్ప ఆశయంతో మొదలుపెట్టి ఈ రోజున మహాసముద్రంలో చేశారు.
అయితే ఇందులో కొన్ని ముఖ్య విషయాలు నేను.
ఈరోజు మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, అదే డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, ఇప్పటికీ ఐదు వేల మంది సభ్యులుగా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నా తరపున, ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక మంచి ఆర్గనైజేషన్. ఈ రోజున ఈరోజు ఆర్గనైజేషన్ విధానం అంతా కూడా ఇప్పుడే మనకి ఏమేమి కార్యక్రమాలు చేస్తారో అన్ని కూడా చూపించడం జరిగింది. చూపించడమే కాకుండా నేను కూడా ప్రత్యక్షంగా చూశాను. ఈ రోజున ఈ చేయూత కార్యక్రమం ఏదైతే ఉందో చాలామంది పేదవాళ్ళకి చదువు చెప్పించడం, చదువు చెప్పించడం కాదు, చదువు చెప్పించిన తర్వాత ఉద్యోగ అవకాశం వచ్చే వరకు కూడా ఈరోజు కార్యక్రమం తీసుకోవడం, అదే కాక అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కూడా కొన్ని.
చేయూతను అందించడానికి మనకి ఒక గొప్ప మనసు ఉంటే చాలు అని చెప్పి ప్రూవ్ చేశారు మన రవి గారు. సో మనకి ఇందులోనే కాకుండా మన ఇండియన్ కల్చర్ మనకి ఏం నేర్పిస్తుంది అంటే, बोली एक अमोल है, जो कोई बोले जाने, हिये तराजू तौल के तब मुख बाहर आने. సో అంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్. బ్యాలెన్స్ లాంటి మన నాలుక పైన దాన్ని తుడిచిన తర్వాతే దాన్ని బయటకు వాడాలంటారు. ఎందుకంటే అది మన సభ్యత సంస్కారాన్ని తెలియజేస్తుంది. సో సభ్యత సంస్కారంలో ఒక పార్ట్ అయిన సర్వీస్ చేయూత. సో మనందరూ కూడా డెఫినెట్లీ సర్వీస్ అన్నది లైఫ్లో తీసుకోవాలి. అలాగే మనం ఒక సర్వీస్.